U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఇంకా ముందు ముందు మీ దగ్గర నుంచి ఏమైనా సినిమాలు వచ్చే, అంటే ఏమైనా కథలు వచ్చే అవకాశం ఉందా?
అంటే నా కృష్ణవంశీ అంటే తేజ అంటే ఇష్టం.
హ్మ్. హ్మ్.
వీళ్ళు వీళ్ళు మాట వినరు.
హ్మ్. <laughs>
వాళ్ళకి అంటే వాళ్ళు ఏమనుకుంటే అదే అద్భుతంగా తీస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళతో ఏమైనా ఉంటే చెబుదామని ఈలోగా పవన్ కళ్యాణ్ని మీట్ అవుదాం అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్. ఆహా! పవన్ కళ్యాణ్ గారిని కలుద్దాం అనుకుంటున్నారా? అంటే దేని గురించి సార్?
ఒక సినిమా రాశా, రెడీ చేశా స్క్రిప్ట్, వెళ్ళి వినిపిద్దామని.
ఆ! ఆహా! ఆ! ఆ!
నాగబాబు నంబర్ అంటే పరిస్థితి బాగాలేదని కూర్చున్నా.
హ్మ్.
అంటే వాళ్ళకి తెలియదు కదా, అదేంటి వినిపిస్తానంటే రాలేదు అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వినిపించడం కూడా ఇట్లా ఆగుతున్నా, డైలాగ్ చదువుతుంటే చూసా ఆగే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇట్లా
సో మీ దగ్గర ఇప్పటికీ కూడా ఫలానా హీరో అని చెప్పేసేసి ఆ హీరో గురించి ఆలోచించుకుని కథలు ఇప్పటికీ రాస్తున్నారు మీరు. హ్మ్.
ప్రభాస్ దగ్గరికి అందుకే వెళ్దాం అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
రేపు రెండు మూడు రోజులు ప్రభాస్ ఆ సినిమా చేస్తున్నాడు, వైజయంతి మూవీస్ అది చేస్తున్నాడు.
హ్మ్. వైజయంతి మూవీస్. హ్మ్. హ్మ్.
వైజయంతి మూవీస్లో మేము రాసాం అగ్నిపర్వతం ఏంటి అక్కడే అశ్విని దత్ గారు.
హ్మ్. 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 అసలు గొప్ప గొప్ప సినిమాలు సార్ అవన్నీ. వాటి గురించి మాట్లాడడానికి కూడా ఆహ్, అంటే మాకు తెలియనితనం వల్ల ఏమో అన్నీ మాకు ఎప్పుడెప్పుడు సినిమాలు తెలియవు. కాకపోతే మీ ఇంటికి వచ్చిన తర్వాత ఎన్నో అవార్డ్స్ చూసిన తర్వాత మాకు అర్థమైన విషయం ఏంటంటే మీ గురించి మాకు తెలిసింది గోరంతే, కానీ వెనకాల పెద్ద పర్వతం ఉంది. అది మేము తెలుసుకోలేకపోయాము. అంటే చిన్న విషయం కాదు సార్, ఎంతో కృషి ఉండాలి.
అవును, ఇది నా మనవడు పూర్తి చేస్తే నాకు ఆనందం అండి.
హ్మ్. కదా సార్. అంటే మీరు మీ కొడుకుని
ఇదివరక రాజు కొడుకు రాజు, కానీ కవి కొడుకు కవి కాదు, నటుడు కొడుకు నటుడు చాలామంది అయ్యారు
హ్మ్. హ్మ్. అయ్యారు. మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ చాలా వరకు వాళ్ళే ఉన్నారుగా.
ఉంది కనుక నటుడు మనవడు అవ్వాలి అని కోరుకుంటున్నా.
హ్మ్. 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 అదే అంటే అనుకోకుండా ఒక టైంలో మీ బాబుని రఘుబాబు గారిని మీరు హీరోగా ఇంట్రడ్యూస్ చేద్దాము అనుకున్నారు. కాకపోతే అనుకోని పరిస్థితుల్లో అది కుదరలేదు. ఇప్పుడు ఖచ్చితంగా సుదర్శన్ గారిని మీరు హీరోగా మీ చేతులతో ఆశీర్వదించి ఇండస్ ఇండస్ట్రీకి పంపిస్తున్నారు. డెఫినెట్గా ఆయన పెద్ద విజయం సాధించాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరపు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అవును, తప్పకుండా.
మీరు ఎంతోమంది హీరోలతో వర్క్ చేశారు, ఎంతోమంది హీరోల్ని చాలా దగ్గర నుంచి చూశారు.
అవును
మీ చేతులతో ఆశీర్వదించి ఎంతో మందిని ఇండస్ట్రీకి మంచి హిట్స్ ఇచ్చి వాళ్ళని పైకి తీసుకొచ్చారు. అయితే వాళ్ళలో కొంతమంది గురించి మిమ్మల్ని అడుగుతాను సార్. పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఒక్క మాట చెప్పండి. అంటే పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉంటారు మీతో?
అవును, చాలా పవన్ కళ్యాణ్ ఒక సినిమా యాక్ట్ చేశాను, పంజా
ఉమ్. ఉమ్. పంజా. ఆ అవును, పంజాలో మీరు ఉన్నారు.
కలకత్తాలో షూటింగ్, రోజు వెళ్ళేవాడిని, కలకత్తా వెళ్ళేవాడిని.
ఉమ్. ఉమ్. ఉమ్.
చాలా మంచివాడు.
ఉమ్.
అసలు ఇండస్ట్రీలో అంటే భయం లేదు, తను ఏమనుకుంటే చేస్తాను.
భయం లేదు. అందుకేగా మనల్ని ఎవడ్రా ఆపేది అని చెప్పి మాట్లాడుతున్నారు ఇప్పుడు. ఉమ్.
భయం లేదు.
లేదు, తప్పు చేయడు.
హ్మ్.
పెళ్ళిళ్ళు అంటారా, ఆ అమ్మాయికి అతని పడలా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు పెళ్లి చేసుకు కావాలని చేసుకున్నారు, పడలా, అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
అయిపోతే వదిలేశాడు. వెంట పట్టక హీరో పైగా జరిగింది.
హ్మ్. హీరో. అంటే పెళ్ళిళ్ళు అనే మాటొచ్చింది కాబట్టి, చాలా ఇప్పుడు దాని గురించి దుష్ప్రచారం జరుగుతుంది వేరే వేరే చోట్ల. మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు అని చెప్పేసేసి. కానీ మిమ్ వారిని ఎంతో దగ్గరగా చూసిన వ్యక్తిగా మీకన్నీ తెలుసు వాళ్ళ ఇంట్లో విషయాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లోకి చనువుగా వెళ్లి వాళ్ళ ఇంట్లో విషయాలు మాట్లాడగలిగే చనువు మీకు ప్రతి ఒక్క హీరోతో ఉంది కదా! కేవలం వాళ్ళిద్దరి మనస్పర్ధాల కారణంగా మాత్రమే వాళ్ళ ఆ మూడు పెళ్ళిళ్ళు అలా జరిగాయి అని చెప్పేసి అన్ అ అదే ముందు రెండు అలా జరిగాయి అంటారా?
అంతేనమ్మా. ఇప్పుడు కృష్ణ గారు ఉన్నాడు, నేను విజయనిర్మల చేసుకున్నప్పుడు మా కోపం వచ్చింది.
హ్మ్. హ్మ్.
కానీ ఆవిడ వండేదండి అసలు ఏం తిన్నా అమృతం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పడిపోయాడు
హ్మ్. అంటే కేవలం కృష్ణ గారు, విజయ నిర్మల గారి వంటకే ఆయన అలా అయ్ అయ్యారా?
అంతే. నేను అనుకున్నా ఏంటి ఇప్పుడు కృష్ణ గారి వైఫ్ కూడా బాగుంటుంది, ఎర్ర ఎర్ర చాలా తక్కువ చక్కగా ఉంటుంది.
ఆ! హ్మ్. ఇన్ అవును. హ్మ్.
నలుగురు పిల్లలు పుట్టారుగా, నలుగురేనా
అవును. నలుగురు. ఆహ్, ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. ఐదుగురు. ఐదుగురు పిల్లలు.
ఐదుగురా?
ఐదుగురు.
మేము అంతే.
హ్మ్.
మర్చిపోయా, ఇండస్ట్రీలో ఒక పోలిక ఉందండి.
హ్మ్.
మేము కూడా ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
హ్మ్. హ్మ్.
కృష్ణ గారు ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
హ్మ్.
చిరంజీవి ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు చెల్లెళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే. ఇండస్ట్రీ మొత్తంలో గూడా గొప్ప గొప్ప వాళ్ళకి ఇదొక మార్క్ అన్నమాట.
చూడండి అసలు ఒక ఆయన హీరో, ఒక మెగాస్టార్, ఇంకో ఆయన సూపర్ స్టార్.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మేము సూపర్ రైటర్ మాకు మేము పెట్టుకోలేదు కానీ పెట్టారుగా మాకేంటి సుబ్రహ్మణ్యం
హ్మ్. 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 హ్మ్.
విశ్వవిఖ్యాత
హ్మ్. నట సార్వభౌమ ఆ విశ్వవిఖ్యాత
రచన రచన సార్వభౌములు
విశ్వవిఖ్యాత రచనా సార్వభౌములు. హ్మ్.
అని పెట్టాడు.
హ్మ్. ఓకే. <laughs> కానీ మీ బ్రదర్ ఎక్కడ కనబడరు గానీ, మీరు కొన్ని కొన్ని మూవీస్‌లో వెంకటేష్ గారి మూవీస్‌లో అలాగా మీరు కనబడుతూ ఉండేవారు. అంటే గెస్ట్ అపియరెన్స్ అనే కాదు. ఇప్పుడు 'వర్షం' సినిమాలో మీరుంటారు. ఆ! మంచి మంచి రోల్స్ అన్నమాట మీవి. అంటే ఆహ్, సైలెంట్‌గా ఉంటారు.
Stay station master station master station master
కానీ ప్రతిదీ అబ్జర్వ్ చేసే ఆ? station 'వర్షం' సినిమాలో స్టేషన్ మాస్టర్ కాదు గదా!
ఇది
గోపీచంద్ గారు వాళ్ళ మావయ్యకి ఉంటారు కదా మీరు?
బాబాయ్ అంటాడు.
బాబాయ్. ఆ! బాబాయ్.
అవును కరెక్ట్, బాబాయ్ కరెక్ట్.
హ్మ్. హ్మ్. మీకు నటన పట్ల ఆసక్తి కూడానా సార్?
చాలా నా రవీంద్ర భారతిలో వంద నాటకాలు వేసాను, వంద
హ్మ్. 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 అందుకేనా చాలా సినిమాల్లో కనబడుతూ ఉండేవారు మీరు మాకు. <chuckles> చాలా సినిమాల్లో.
చాలా.
నటన కూడా నేచురల్‌గా ఎంతో అద్భుతంగా అంటే నాటకాలు వేసిన అనుభవం అనుకుంటా. దానివల్ల ఆ నటన కూడా అద్భుతంగా ఉండేది.
అది కర్తవ్యం కానీ కర్తవ్యంలో వేషమే.
ఆ! ఆ! హ్మ్.
ఇంకా ఇంకా వేషానికి సింధూరం వేషమే.
హ్మ్. సింధూరం.
ఇంకో ఏదో ఉందండి,
ఆహ్, మన కృష్ణవంశీ గారి సినిమాలు చూసుకుంటే సింధూరం అంటున్నారు. అండ్ మహాత్మా సినిమాలో కానిస్టేబుల్ కింద ఉంటారు.
మహాత్మా.
మహాన్ మహాత్మా చాలా సార్ ఒకటి రెండు అని చెప్పలేము. అంటే ఆహ్, తక్కువ సినిమాలు చేసినట్లు అనిపిస్తారు కానీ కాకపోతే ఏంటంటే ఎక్కువగానే నటించారు మీరు.
అవును అవును అవును.
చాలా సినిమాల్లో మీరు కనబడుతూ ఉంటారు. మళ్ళీ మీ బ్రదర్ అలా కనిపించరే? అసలు కనపడరు. అండ్
వాడు వాడు స్టైల్
హ్మ్.
ఎట్లా అంటే రా అంటే రాక్షసంగా, జ అంటే జనాలు, కీ అంటే ఎంపీ యంత్రాంగం, రాజకీయం అని ఒకే టైపులో ఉంటాయి.
హ్మ్. ఆ! <laughs> హ్మ్. హ్మ్. అవును.
అది బహుమతులు రావు.
హ్మ్.
మావాడికి రారా, నందేవారు రారా, నాకు వచ్చింది నటనకి.
హ్మ్. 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 హ్మ్.
అదే చెప్తుంది. నేను అడిగితే ఇదే చెప్పా, ఒరే నీకు నాకు తేడా ఇది, నువ్వు అది తెచ్చిపెట్టుకున్న నటన, నాది సహజం, న్యాచురల్గా ఉంటుంది.
హ్మ్. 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 అండ్ మహేష్ బాబు గారితో ఎలా ఉండేది మీ అనుబంధం?
బ్రహ్మాండం.
బ్రహ్మాండం. ఏమని పిలిచేవారు మిమ్మల్ని మహేష్ బాబు గారు?
ఏదో అనేవాడండి. అబ్బా నన్ను గోపాలకృష్ణ పెద్దబ్బాయి అనేవాడు.
ఆ!
అందరు పెద్దబ్బాయి, చాలామంది, కోదండరామరెడ్డి, చిరంజీవి గారు,
పెద్దబ్బాయి. ఆ! హ్మ్. హ్మ్. సరే. అసలు అనుబంధం ఎలా ఉండేది? అంటే ఆహ్, మీతో ఎలా ఉండేవారు? బాగా చనువుగా ఉంటారా వీళ్ళందరూ కూడా? మహేష్ బాబు గారు బాగా చనువుగా ఉంటారా?
బాగా.
హ్మ్.
మహేష్ బాబు ఆ సినిమా అతని కోసమే చేశా.
ఏది?
ఇది అందరూ ఉంటాం, వెంకటేష్ కూడా ఉంటాడు,
ఆ! 'సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు.'
సీతమాటలు అది చేసే కదా స్క్రిప్ట్ కూడా చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను మంచి డైరెక్టర్, అతను కూడా
హ్మ్. హ్మ్. 'సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు' శ్రీకాంత్ అడ్డాల గారు.
అంటారు.
హ్మ్.
అతనిదే ముకుంద అని ఒక సినిమా, అది చేశా.
ముకుంద. అవును. హ్మ్. ముకుంద, బ్రహ్మోత్సవం, శ్రీ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఇవన్నీ కూడా ఆయనవే. మొన్న రీసెంట్‌గా ఆయన పెద్దకాపు అని చెప్పేసి ఒక సీరీస్ తీశారు. చూసారా మీరది?
చూడలా,
చూడలేదా? ఓటీటీలో ఉంది. ఎప్పుడైనా వీలు కుదిరితే ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. అది కూడా బావుంది.
చూస్తా చూస్తా.
అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారిది మీ పక్కిల్లే. ఎలా ఉండేవారు జూనియర్ ఎన్టీఆర్ గారు?
అయ్యా పెద పెదనాన్న పెదనాన్న
ఎన్టీఆర్ గారు చిన్న పెద్దనాన్న పెద్దనాన్న మిమ్మల్ని వస్తూ ఉండేవారా మీ ఇంట్లోకి? ఆ!
ఇక్కడే పక్క
పక్కిల్లే అదే మీ మీ బాల్కనీలోంచి వాళ్ళ బాల్కనీలోకి వెళ్ళిపోవచ్చు.
పిలిచేవాడు పిలిచేవాడు.
ఆ!
అది అడవి రాముడు
హ్మ్.
వరకు ఇక్కడే ఉన్నాడు.
హ్మ్. సే ఆది.
అడవి రాముడు.